మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో కూడి వచ్చిన దేవుని ప్రియులందరికీ, అలాగే ఈ రాత్రి కాలము ఈ వర్తమానమును ఆలకించిన దేవుని ప్రియులందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన. దేవుని సమాధానము ప్రతివాని గృహములలో నది వలె ఏరులై పారునుగాక. మన పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 4 వచనముల వరకు మనము ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలను ఒక్కొక్క వచనాన్ని మనము ధ్యానించుకొనబోతున్నాం. శ్రద్ధగా ఆలకించండి. పరిశుద్ధాత్మ దేవుని ఆయన మాటలో ఉన్న శక్తిని మన హృదయాల్లోకి అన్వయించుకుందాం. దయచేసి చదవండి.
కాబట్టి విశ్వాస మూలమున
కాబట్టి విశ్వాస మూలమున మనము
మనము నీతిమంతులముగా
నీతిమంతులముగా తీర్చబడి
తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో
దేవునితో సమాధానము కలిగి ఉందము.
సమాధానము కలిగి ఉందుము. విశ్వాసము ఎందును మనము నీతిమంతులుగా తీర్చబడి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ఇది ఎట్లా ఉందంటే, టికెట్ లేకుండా ట్రైన్లో ప్రయాణం చేయుట అసాధ్యం. అంటే ఇది ఒక ఉదాహరణగా నేను మీకు చెప్తున్నా. విశ్వాసము ద్వారా ఎందరో గొప్ప గొప్ప భక్తులని పిలువబడిన వారు విశ్వాసము ద్వారా అనేక శూర కార్యములను వారు జరిగించారు. పరలోకములో ఉన్న శక్తిని వారు భూమి మీదకి దింపగలిగారు విశ్వాసము ద్వారా. విశ్వాసం అనే పదము మనం బైబిల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, విశ్వాసము ద్వారా, విశ్వాసం అనే పదానికి నిర్వచనము 33వ వచనం నుంచి మనం చదివితే, ఆ విశ్వాసము ద్వారా ఎంతటి కార్యములు వారు జరిగించారు, ఎట్లాంటి పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్ళారు, ఏమేమి చేశారు అనేది మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూడగలం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఎగుటకు రుజువునై ఉన్నది. కనబడని దానిని అది ఉన్నదని రుజువు చేసి విశ్వాసం కనపరిచే దానిని విశ్వాసము అని పిలుస్తారు. నీవు నమ్మిన ఎడల దేవుని కార్యము చూస్తావు. ఈ 2025వ సంవత్సరములో నీ జీవితములో, నా జీవితములో, మన జీవితములో దేవుని శక్తివంతమైన కార్యములు జరగాలి అని అంటే నీలో, నాలో, మనలో విశ్వాసము ఖచ్చితంగా ఉండాలి. ఆమేన్. నీలో, నాలో, మనలో విశ్వాసం ఉంటే ఆ విశ్వాసము ద్వారా పరలోకములో ఉన్న శక్తిని మా ఆనాడు పాత నిబంధనలో ఉన్న భక్తులని పిలువబడిన వారు దేవుని శక్తిని వారు భూమి మీదకి ఎలా దింపగలిగారో, మనము కూడా విశ్వాసము కలిగి ఉన్నప్పుడు పరలోకములో ఉన్న శక్తిని మనము భూమి మీదకి మనము కూడా దింపగలము.
హల్లెలూయా.
విశ్వాసము చూపిస్తూ సందేహిస్తే దేవుని కార్యములు మన జీవితంలో మనం చూడలేము. విశ్వాసము ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా మనము నీతిమంతులుగా మనము తీర్చబడగలము. ఎందుకంటే ఏ రక్తము ద్వారా ఏ మానవుడు నీతిమంతుడుగా తీర్చబడలేడు. అవునా కదండి? ఏ ఒక్క రక్తము ద్వారా ఏ మానవుడు పాపము బీజము కలిగి ఉన్న మానవుడు ఒక నీతిమంతుడిగా మారాలంటే ఒక పాపరహితుడు, ఒక పరిశుద్ధుడు, ఒక పరిశుద్ధుని యొక్క రక్తము చిందింపబడితేనే కానీ పాపపు స్వభావాన్ని కలిగి ఉన్న మానవుడు పరిశుద్ధుడుగా మార్చగలడు, పరిశుద్ధుడుగా మారగలడు. ఎడ్ల రక్తంతో కడిగితే పోదు, గొర్రె పిల్ల రక్తంతో కడిగితే పోదు. ఏ రక్తముతో కడిగితే మానవుని యొక్క హృదయము, మానవుని యొక్క స్వభావములో ఎంతటి మార్పు రాదు. కానీ సిలువలో నీ కొరకు, నా కొరకు, మన కొరకు కార్చిన ప్రశస్తమైన రక్తము ద్వారా మానవుని యొక్క స్వభావము, మానవుని యొక్క ఆలోచన సమస్తము మార్చబడుతుంది. ఆ రక్తమే మనలను మన మీద ప్రోక్షింపబడినప్పుడే మనము పరలోక రాజ్యానికి మనము నీతిమంతులుగా మార్చబడతాము. ఆ నీతిమంతులుగా మనం ఎప్పుడైతే మార్చబడతామో పరలోక రాజ్యానికి మనము అర్హులము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత వచ్చి మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై
ప్రవేశము గలవారమై
అందులో నిలిచియుండి
అందులో నిలిచి ఉండి
దేవుని మహిమను గూర్చిన
దేవుని మహిమను గూర్చిన
నిరీక్షణను బట్టి
నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
అతిశయపడుచున్నాము.
ఏంటండి? దేని యందు మనము ఒక క్రైస్తవుడిని పిలువబడుతున్న మనము దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని జీవము గల దేవుని మందిరానికి వెళ్తున్నామని పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ దేని యందు అతిశయించాలి అని అంటే క్రీస్తు నందు అతిశయించాలి తప్ప ఈ లోకములో ఉన్న వాటి వేటి మీద మనం అతిశయించకూడదు. ఎందుకు అనే ప్రశ్న మీ మనస్సులో, మీ హృదయాల్లో వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో చూస్తున్న ప్రతిదీ ఏవి మనతో రాదు. ఈ లోకంలో ఉన్నవి ఈ లోకముతోనే ముగించబడుతుంది. నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి మనము దేవునితో సమాధాన పడగలము. అదే సిలువ యొక్క సంపూర్ణమైన అర్థం. ఒక నిలువు చెక్క మనకు భూమి మీద ఉన్న మానవునికి పరలోకమందున్న దేవునికి గల సంబంధం. ఈ అడ్డు చెక్క భూమి మీద ఉన్న మనకు మన పొరుగువానికి గల సంబంధాన్ని ఒక అడ్డు చెక్కతో, ఒక అడ్డు చెక్కకు ఉన్న సంబంధం, ఒక సాదృశ్యం. ఈ రోజున సిలువను గురించి, క్రీస్తుని గురించి ఎగతాళితనంగా, హేళనగా మాట్లాడుకున్న చాలా బాధ వేస్తుంది, చాలా బాధ వేస్తుంది. ఎందుకనే కదా రాయబడిన దాని ప్రకారము మిమ్మల్ని బట్టి కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతున్నది. కారణం ఏంటి? మనలో క్రీస్తు యొక్క స్వారూప్యము లేదు. లోకములో ఉన్న దాన్ని చూసి ఆకర్షింపబడుతున్నాం. ఈ లోకములో స్వలాభము కొరకు పరుగులు తీస్తున్నాం. దేవుడు మనకు ఇచ్చిన, దేవుడు మనకు భుజముల మీద పెట్టిన బాధ్యతను మనము సంపూర్తిగా మర్చిపోయాం. చాలా వేదనతో చెప్తున్న మాట ఇది. అటువంటి వారిని దర్శించి దేవుడు వారి హృదయములను మార్చునుగాక.
నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. 133వ దావీదు కీర్తన మొదటి వచనంలో కనుక మనం చూస్తే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఐక్యత. Where there is a unity, we can see the miracles, we can see the miracles from the heaven. పరలోకములో ఉన్న శక్తిని భూమి మీదకి మనము దింపగలము. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ దేవుని కార్యములు ఉంటాయి. ఎక్కడ దేవుని కార్యములు ఉంటాయో అక్కడ అపవాదికిని వాని అనుచరులకు ఏ విధమైన అవకాశం కానీ సందు కానీ ఏ మాత్రం ఉండదు. ఈ ఐక్యత అనేక సంఘాలలో ఉంటే అపవాదికి స్థానం ఉండదు. ఈ ఐక్యత ఎప్పుడైతే సంఘాలలో నీవు కాదు, నేను కాదు, మనము అని ఎప్పుడైతే ఈ మాట ప్రతి సంఘాలలో, ప్రతి దేవుని మందిరాల్లో ఎప్పుడైతే మారుమ్రోగుతుందో, అపవాది మన జోలికి రాలేడు. ఆమేన్.
హల్లెలూయా.
అపవాది మన జోలికి రాగలడండి? No, no chance. నేను కాదు మనము అనే మాట ఎప్పుడైతే ఒకరికి బాధ వచ్చినప్పుడు అనేక మంది వచ్చి గుమిగూడి భారముతో ప్రార్థించినప్పుడు సంఘములో గొప్ప ఉజ్జీవాన్ని మనం చూడగలము. సంఘములో ఐక్యతను మనం చూడగలము. అటువంటి ఐక్యత, అటువంటి ఉజ్జీవము ఈనాటి తరములో మనము చూతుము గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఏక మనస్సు, ఒకసారి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, మీరు ఏక మనస్సు, ఏకాభిప్రాయము మనం కలిగి ఉన్నప్పుడే అక్కడ సేవకులు తోటి సేవకులతో, సేవకులు విశ్వాసులతో, విశ్వాసులు విశ్వాసులతో, సంఘము మరొక సంఘముతో అక్కడ మనస్సులు పెనవేయబడి ఐక్యతకు స్థానం ఉంటుంది. ఆ ఐక్యతే అనేక సంఘాలలో ప్రాకిపోతుంది. ఆ ఐక్యతే యావత్ రాష్ట్రమంతటా సంచరిస్తుంది. ఆ ఐక్యతే రాష్ట్రము నుండి దేశము, దేశము నుండి మరో దేశములలో ప్రాకిపోయినప్పుడు యావత్ భారతదేశమంతట, యావత్ ప్రపంచమంతటా ఈ ఉజ్జీవ జ్వాల ఎప్పుడైతే రగులుతుందో దేవుని శక్తివంతమైన కార్యములు మనము ఈనాటి తరము ఇది మొదలుకొని రాబో తరముల వారు దేవుని యొక్క ఉజ్జీవ జ్వాలను వారు కనులారా చూస్తారు. నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించి ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ఆశించకండి. దేవుడు ఇచ్చే జీతము కొరకు మనం ఈ లోకంలో దేవుడు మనకు ఇచ్చిన బాధ్యతను మన దాన్ని నమ్మకంగా మనం దాన్ని పూర్తి చేసి అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించి వారిని క్రీస్తునందు పరిపూర్ణులుగా మనం చేసినప్పుడే ఆయన ఇచ్చే మెప్పును మనం పొందగలము. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం దయచేసి చదవండి.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
ఏంటండి? మీ పరలోకపు తండ్రి పరిపూర్ణులు గనక మీరును పరిపూర్ణులు. ఆయన పరిపూర్ణుడు, పరిశుద్ధుడు కనుకనే మనము కూడా పరిపూర్ణులుగా ఆయన మనలను చేయాలని ఆయన ఆశపడుతున్నారు.
అందుకనే నా తలంపులు నీ తలంపులు వంటివి కావు. The thoughts of human is not equals to the thoughts of God. అర్థమైందండి? దేవుని యొక్క తలంపులు ఎంతో ఉన్నతమైనవి, కానీ మానవుని యొక్క తలంపులు ఈ భూమి మీద దాని వరకే పరిమితము. ఆయన ఆత్మానుసారమైన తలంపులు కలిగి ఉంటారు. మనము శరీరానుసారమైన తలంపుల వరకే మన తలంపులు కానీ మన ఆలోచనలు కానీ ఇంతవరకే ఉండిపోతుంది. మీరు క్రీస్తునందు లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. ఏంటండి? మనము క్రీస్తునందు లేపబడిన వారైతే, ఆ గుంపులో గనక మనం ఉంటే మనము పైనున్న వాటి వైపే మనం చూస్తాం. దైవజనులు యేసన్న గారు ఒక మాట అంటారు, నీవు ఆకాశము వైపు కనుక నీవు చూసే వ్యక్తి అయితే నీతో ఎవ్వరు ఆడుకోలేరు, ఆడుకోవడానికి ఎవ్వరు సాహసించరు. నీ కనులు దేవుని వైపు చూసే వ్యక్తి కనుకైతే నీ జోలికి నీ దరిదాపులో రావడానికి కూడా భయపడతారు. ఒక అడుగు ముందుకేయాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. కారణం ఏంటి? నీ చుట్టూ ఉన్నది ఒక సాధారణమైన కాపుదల కాదు, ఒక సాధారణమైన కంచె కాదు, దేవుని యొక్క అగ్ని కంచె నీ చుట్టూ ఉన్నంత కాలము ఏ నరమాత్రుడు నీ జోలికి రాలేడు. అందుకనే కదా యెహోషువ అంటాడు, యెహోషువ నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువనేరడు. నా ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ రోజున నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువకుండా ఉండాలంటే నీవు దేవుని మీద ఆధారపడి ఉండాలి. నీ మనస్సు, నీ ఆలోచన, నీ తలంపులు సమస్తము నీవు దేవుని చేత పరిశుద్ధపరచబడి నీవు దేవుని వైపు చూసే వ్యక్తివిగా ఉన్నప్పుడే పరలోకములో ఉన్న శక్తిని నీవు భూమి మీదకి నీవు దింపగలవు.
హల్లెలూయా.
తర్వాత వచ్చి
అంతేకాదు, శ్రమ ఓర్పును,
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను,
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను,
పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి
శ్రమలయందును.
శ్రమల యందును అతిశయపడుదుము. ఏంటండి? కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి మనము అతిశయపడుచున్నాము.
హల్లెలూయా.
ఎవరిని బట్టి మనం అతిశయపడుతున్నామండి? నేటికి మనము సజీవులంగా ఉన్నాము అని అంటే అది కేవలము దేవుని యొక్క కృపను బట్టే కానీ మరి ఏది కాదు. అయ్యా, ఈ రోజున ఇప్పటి వరకు నీ కాపుదలలో, నీ సంరక్షణలో మేము ఇప్పటికి ఉన్నామంటే నీ కనులు, నీ జాలి, నీ కరుణ, నీ కటాక్షములు మా మీద ఉన్నది కనుకనే నేటికి మేము సజీవులుగా ఉండి బ్రతుకుచున్నాము, మీ అందు అతిశయపడుచున్నాము. నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ రాత్రి ఈ వర్తమానాన్ని వింటున్న సహోదర సహోదరి, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షయు, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదుము. ఈ రోజున శ్రమ వస్తే దేవుని విడిచిపెట్టేవారంట, కానీ వారికి తెలీదు శ్రమ వెనకాల దేవుని కార్యము దాగి ఉందన్న విషయం. అవునంటారు కాదంటారు? నాకు శ్రమ వచ్చిందో అని బులోమని ఏడ్చేవారు అంటారు. కానీ ఆ శ్రమ వెనక ఒక దేవుని కార్యము నా కొరకు దేవుడు దాచి ఉంచాడనే విషయాన్ని మనలో ఎంతమంది మనం గ్రహిస్తున్నాం? ప్రభువా, నా జీవితంలో ఈ శ్రమను అనుమతించినందుకు నీకు వందనాలని ప్రార్థనా పూర్వకంగా ఒక్కసారి దేవుని కార్యం కొరకు నిరీక్షించి చూడండి. అందరూ దేవుని నమ్ముకోవడానికి అందరూ ఇష్టపడతారు, కానీ శ్రమ వచ్చినప్పుడే దేవుని కొరకు నిలబడే వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు.
ఈ మాటను వివరిస్తుంటే నాకు ఒక వాక్య భాగం నాకు జ్ఞాపకం వస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, మరొకటి విశాల మార్గం. ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు కొందరే, కానీ విశాలమైన మార్గంలో ప్రవేశించేవారు అనేకులు. ఈ విశాలమైన మార్గంలో ప్రవేశించే కొద్దీ ఆ మార్గము రాను రాను ఇంకా సంకుచితము. ఏ ఇరుకు మార్గంలో, విశాలమైన మార్గంలోకి వెళ్ళి ఇరుకు మార్గంలోకి, విశాలమైన మార్గము వెళ్ళే కొద్దీ అది ఇరుకు మార్గంగా మారిపోతుంది. అదే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తే ప్రార్థనతో, విశ్వాసముతో, దేవుడిచ్చిన వాగ్దానాలతో నీవు గట్టిగా చేపట్టుకొని దేవుని మీద ఆధారపడుతూ కొనసాగిపో. దేవుని మీద ఆధారపడుతూ నువ్వు ముందుకు కొనసాగినప్పుడు ఈ ఇరుకైన మార్గము విశాల మార్గంగా మార్చబడుతుంది. ఆ మార్గము నిన్ను నిత్యత్వానికి నడిపిస్తుంది. అదే పోయి పోయి విశాల మార్గానికి వెళ్ళావు అనుకో, చివరికి అది నిన్ను నిత్య నరకానికి నడిపిస్తుంది. నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ రాత్రి ఈ వర్తమానాన్ని ఆలకిస్తున్న నీవు ఏ మార్గంలోకి వెళ్ళాలని నువ్వు ఎంపిక చేసుకుంటున్నావు? ఇరుకైన మార్గంలో ప్రవేశిస్తే దేవుడిచ్చిన వాగ్దానాలను పట్టుకొని ఆయన మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యంలోకి నీవు నేను చేరాలంటే ఈ లోకంలో శ్రమల ద్వారా మనం పరిశుద్ధపరచబడతాం. ఆ శ్రమలే మనలను నిత్య రాజ్యానికి మనలను వారసులుగా చేస్తాయి. కనుక నిత్య రాజ్యము కొరకు మన పరిశుద్ధతను మనం కాపాడుకుందాం. క్రీస్తు కొరకు మన ధైర్యంగా నిలబడదాం. అట్టి ధైర్యము, నిరీక్షణ, పరిశుద్ధత కొరకు ప్రాకులాడే జయ జీవితము ఈ రాత్రి వర్తమానం ఆలకించిన మనకందరికీ దేవుడు అనుగ్రహించుగాక. దయచేసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా తండ్రి, ప్రభువాని స్తోత్రం చెల్లించుకొంచున్నాం. విన్న వర్తమానము మా అందరి హృదయాల ముద్రించుము. వినుచున్న అనేక మంది, విని ఉన్న ఈ వర్తమానము అనేక మంది హృదయాల గొప్ప కార్యమును జరిగించి, మనుషుల యొక్క మెప్పునకు మేము ఆశింపకుండా ఈ వాక్యము వారి హృదయాల గొప్ప కార్యము జరిగించమని, ఆ యొక్క నన్ను మీ సిలువ చాటున మరుగుపరిచి వాక్యము ద్వారా నన్ను మీరు నాతోనూ మా అందరితోనూ మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్ర. విన్న వర్తమానము మా అందరి జీవితాల్లో దాన్ని మా హృదయంలో కన్వయించుకొని దాని ప్రకారంగా జీవించి నీ నామమును మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు చెల్లించుచు క్రీస్తు నామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.